Hi guys, welcome to my channel. ఈరోజు అయితే ఎండు చేపలతో పులుసు పెట్టుకుందాం రండి. దీని మొహం చూసారా ఎలా ఉందో, దాని స్కిన్ చూడండి, ఇదైతే అసలు మొత్తం డ్రై అయిపోయింది అనమాట. ఎండు చేపలు నేను తినను, ఎండు చేపల రెసిపీ కూడా నాకు రాదు. ఈరోజు అయితే మా అమ్మ చేస్తుంది. మా అమ్మ ఇది చేసినప్పుడల్లా పక్కింటి వాళ్ళకి కొంచెం ఇస్తుంది, ఎందుకంటే మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి. ఫస్ట్ అయితే వాటర్లో ఈ ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని ఆయిల్లో వేపుకోవాలి. కొంచెం స్మెల్ అనేది పోతుంది. మెల్లిమెల్లిగా తిప్పుకుంటూ ఇలా వేపుకోవాలి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టొమాటోలు వేసుకోవాలి. వేసుకొని వీటిని అయితే కొంచెం సేపు బాగా వేపుకోవాలి, టమాటాలు మగ్గేంత వరకు. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే ఇందులో కొన్ని వంకాయ ముక్కలు కూడా వేసుకుందాం. పులుసు కాబట్టి మీరు ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు, బెండకాయలు కూడా వేసుకోవచ్చు, క్యారెట్లు కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. మేమైతే వంకాయలు, టొమాటోలు వేసుకున్నాము. ఎండు చేపలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసేసుకుందాము, అలానే కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి బాగా తిప్పేసుకుందాము. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వాలి. నా ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మంచి మంచి వీడియోస్ పెడతాను, అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోసే పెడతాను. ఇలా ముక్క మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకుందాం, అలానే కారం కూడా వేసేసుకుందాం. కారం వేసుకొని ఒకసారి దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకుందాం. పులుసు కాబట్టి చింతపండు ముందే మనం నానబెట్టేసుకున్నాము. ఇప్పుడైతే ఇందులో చింతపండు రసం పోసేసుకుందాము. నేనైతే 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా పులుసు ఉడుకుపట్టిన తర్వాత ఇందులో ముక్కలు వేసేసుకోవడమే. ముక్కలు అయితే స్లోగా వేసుకోవాలి, అలానే వేసుకున్న తర్వాత స్లోగా తిప్పుకోవాలి. ఇష్టం వచ్చినట్టు తిప్పకూడదు, ముక్కలు చిదిరిపోతాయి. ఎంత ఎండు చేప అయినా పులుసులో వేసిన తర్వాత ముక్క మెత్తబడిద్ది. మూత పెట్టుకుని అయితే ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి దగ్గరకు వచ్చేసింది. ఇలా దగ్గరకు వస్తే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. 5 నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అనకుండా మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, సో స్కిప్ చేశాను. ఎండు చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఇలా ఒకసారి చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, అద్దరిపోద్ది. Bye guys.